నీకన్న దయాళువులే లోకమ్మునలేరటంచులో నెరిగితినో శ్రీకర కరుణాకర జగదేకపతి జానకీపతి శ్రీరామ. అద్భుతంగా భద్రాచల రామచంద్రమూర్తి వారి సన్నిధికి వచ్చాం. చాలా విశేషమైనటువంటి దర్శనం జరిగింది. శంకర్ నారాయణ ప్లాంజరీ గారు అద్భుతమైనటువంటి ఒక రజత గజాన్ని, భద్రగజాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది. చక్కగా రామచంద్రమూర్తి సుప్రభాతానికి ఉదయాన్నే వెళ్తే మా వనం లక్ష్మణానంద శర్మ గారు, ఆచార్యులు వారు చక్కగా అద్భుతంగా వారు భజన చేయటం, సుప్రభాత సమయంలో ఆ భజనలో కాసేపు పాలు పంచుకోవడం అన్నీ కూడా జరిగినాయి. విశేషం ఏమంటే ఇక్కడ ఆళ్వార్లు శంకర భగవత్పాదాచార్యులు వారు కూడా వచ్చి దర్శించుకున్నారు అని చెప్తారు.
ఆ, అవును, అది చాలా గొప్ప విషయం.
అది చాలా విశేషం.
అది
చాలా గొప్ప మాట ఏమంటే దాశరథి కరుణాపయోనిధి. దాశరథి అంటూనే విశేషమైన కరుణాపయోనిధి, అమృతమైనటువంటి నిధయ్య, మామూలు కరుణ కాదు నీది అని చాలా చక్కగా రామచంద్రమూర్తి వైభవాన్ని తెలియజేసినటువంటి ప్రదేశం. అదేవిధంగా ఇప్పుడే వచ్చి ఆ నిత్యము కళ్యాణం చేసేటువంటి ఆ కళ్యాణ వేదిక గణపతి స్థపతి గారు చక్కగా తయారు చేసి తీర్చిదిద్దినటువంటి శిల్పకళ అద్భుతము మనం ఇప్పుడే అక్కడ చూసుకొని అటు నుంచి చక్కగా ఇప్పుడు ఎనిమిది గంటలకి అర్చనా పూజాదులన్నీ కూడా ఉన్నాయి.
వైకుంఠ ద్వారం.
ఉత్తర ద్వార దర్శనము అని చాలా ఆనందపడతారు. అతి త్వరలో అందరూ చేసుకోవాల్సినటువంటి ఓ ఉత్తర ద్వారం, వైకుంఠ ద్వారం. శ్రీ వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ విష్ణవే వేద వేదాంగ రూపాయ మాధవాయ నమోస్తుతే అని పెద్దలు చెప్తారు. అలాంటి అద్భుతమైన ఉత్తర ద్వార దర్శనం మనం తొందరలో ఇక్కడి నుంచి చేసుకోబోతున్నాం. భద్రాచల యాత్ర ఆ రామచంద్రమూర్తి హృదయంలో ఉండి ఎప్పుడూ కాపాడాలని కోరుకుంటూ.